మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి హెల్తీ రెసిపీ, ఇదొక పచ్చడి అండి. ఏంటో చెప్పుకొని చూద్దాం. చెప్పేనా? ములగాకు పచ్చడి అండి. ములగాకు పచ్చడి, నువ్వులు. అమ్మో ములగాకు పచ్చడా బాబోయ్ ఏం బాగుంటుంది అంటారు కదా. ఏమండి, ఒక్కసారి ఇలా నేను చేసినట్టు చేయండి, అసలు అద్భుతంగా ఉంటుంది అనమాట. నేను వాడిన మెటీరియల్ మీరు కూడా వాడి అదే స్టైల్లో చేసుకు తిన్నారంటే అసలు అద్భుతమే అద్భుతం. ఇక చూడండి, ములగాకు మాకు తెలుసున్న ఒక ఆయన తెచ్చి పెడతారండి, ఫ్రెష్గా ఉంది. నాకైతే ములగాకు నేను ఎక్కువ వాడతాను, ఎందుకంటే ములగాకు న్యాచురల్ ఫుడ్, దీంట్లో కల్తీ చేయలేదు, ఒక మందు వేయరు, మాకు వేయరు, ఏమి న్యాచురల్గా పెరుగుతుంది అనమాట. ఇదిగోండి చింతకాయలు కూడా, ఇవి కూడా న్యాచురల్గా ఉంటాయండి. వీటికి ఏ మందు మాకు వేయరు. చింతపండు వాడొద్దు, చింతకాయలే వాడండి. ఇదిగోండి ముందు బాణలు అయితే పెట్టుకుని ఒక కప్పు కాదండి రెండు కప్పులు, కానీ ఒక్కొక్క కప్పు వేసుకుని వేయించుకోవాలన్నమాట. నేనైతే రెండు కప్పులు నువ్వులు తీసుకున్నానండి. రెండు కప్పులు ఒకేసారి వేసి వేయించేయకండి, వేస్తే సరిగ్గా వేగవన్నమాట. వేగకపోతే కొంచెం బాగోదు పచ్చడి. అందుకని ఏం చేయాలంటే ఒక్కొక్క కప్పు ఒక్కొక్క కప్పు విడివిడిగా వేసుకుని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. వేయించేటప్పుడే కమ్మటి వాసన వస్తుందండి. నువ్వులైతే మాత్రం నిత్య జీవితంలో బాగా వాడుకోవాలి, ఎందుకంటే మనకి ఎముకలు గట్టితనానికి ఇవి పనిచేస్తే. అలా నేను రెండు కప్పులు కూడా నువ్వులు శుభ్రంగా వేయించేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం నువ్వుల నూనె వేసుకున్నాను. అందులో ఒక కప్పు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు ఎన్నండి అంటే మన కారానికి తగ్గట్టు వేసుకోండి. మీరు ఎక్కువ కొంచెం తినగలిగితే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినగలిగితే తక్కువ వేసుకోండి. ఒక ఇరవై ఎండుమిరపకాయలు పైనే ఉంటాయండి. అవి శుభ్రంగా వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మరలా నేను నువ్వుల నూనె వేసుకుని అందులో ములగాకుని బాగా ఫ్రై చేసుకోండి. ములగాకులో కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది, ఏ విటమిన్ ఎక్కువ ఉంటుంది. ప్రతి దానికి ములగాకు తినండి అని డాక్టర్ చెప్తారు. మన పక్కనే ఉంటాయండి చెట్లు పల్లెటూరులో, అస్సలు ముట్టుకోమన్నమాట. ములక్కాళ్ళు అయితే మాత్రం చక్కగా పులుసు పెట్టుకు తింటాం, కానీ ములగాకులో ఉన్న విటమిన్స్ ఎందులోనూ లేవండి. మాకండి ఆత్మానందమయ్య అమ్మగారని చెప్తూ ఉంటాను కదా మీకు, ఆవిడైతే ఎక్కువ ములగాకు వాడి అప్పుడప్పుడు మాకు వంటల్లో చేసి చూపిస్తూ ఉంటారనమాట. మరలా ఆయిల్ వేసుకుని, ఇదేంటో తెలుసండి, శనగపప్పు, మినప్పప్పు, ఉలవలు, ఈ మూడు నేను ఫ్రై చేసేసుకుని పొడి చేసుకుని పెట్టేసుకుంటానండి. మీకు ఒకసారి వీడియో అయితే పెడతాను, రెడీ అయిపోవచ్చింది నాకు, అయిపోయినాక మీకు పెడతాను. అది కొంచెం వేయించుకుంటాను. అదే మినప్పప్పు అవి వేయించుకుని అంటే నూనె ఎక్కువ పట్టేస్తుందని నేను సాధ్యమైనంత వరకు ఈ పొడిని ఇలా చేసేసుకుంటాను అనమాట. అందుకే ఎక్కువ మా ఇంట్లో పోపుల్లో అవి రెండు ఉండవు, అందుకని నేను ఇలా వేసేసాను అనమాట.
మనకి పని కూడా సులువుగా ఉంటుంది. ఇంకో చింతకాయలండి, కాస్తంత గుజ్జు తీసుకుని నేను అందులో వేసేసాను అనమాట, తొందరగా అయిపోవాలని. మనం ఈ చింతకాయల గుజ్జు కూడా మనం ఉడికించుకోవాలి. ఏమంటే చింతపండు వాడొద్దు. ఈ ఎలా సాగుతాయండి ఇవన్నీని అని అంటారండి చాలామంది. ఏమండి తప్పదండి, ఆరోగ్యం కావాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ ఇవి కోస్త కాస్తంత మనం శ్రమ పడవలసిందే. చింతకాయలు ఉన్నంతకాలం చింతకాయలు వాడుకోండి. ఇక చూడండి, నువ్వులనైతే నేను చక్కగా పొడి చేసుకుని ఒక చాట్ పెట్టేసుకున్నాను. ఈ లోపల మనకి ఇవి కూడా చల్లారిపోయాయి అనమాట. ఎండుమిరపకాయలు మునగాకు కూడా చల్లారిపోయింది. అవి కూడా లైట్గా ఫ్రై చేసేసుకుని సారీ అవి కూడా మిక్సీ చేసేసుకుని పొడిలా చేసేసుకోవాలన్నమాట. ఇవి చూడండి ఎండుమిరపకాయలు. పచ్చిమిరపకాయలు బాగోవు, ఎప్పుడన్నా పచ్చిమిరపకాయలు వేసి బాగుంటాయా అని అడుగుతారేమో. పచ్చిమిరపకాయలు బాగోవండి, అసలే మునగాకంటే మనకు అసలే పడదు, అంటే చాలామందికి, నాకంటే చాలా ఇష్టం. ఈ స్టైల్లో చేసుకోగలిగితేనే మనకు బాగుంటుంది. ఇవి చూడండి, ఒక ఎల్లుల్లిపాయ ఒక పాయ పాయ వేసేస్తాను నేనైతేని. ఎందుకంటే వెల్లుల్లిపాయలో కొలెస్ట్రాల్ బాగా తగ్గిస్తుందండి, ప్లస్ కమ్మదనం. అసలు ఎల్లుల్లిపాయలు వేసిన కూర ఎంత బాగుంటుందండి. జీలకర్ర, నేనైతే జీలకర్ర ఎక్కువ వేస్తానని మీకు తెలుసు కదా, వేయించవసరం లేదు, పచ్చిగానే వేసేసుకోండి, మంచి కమ్మదనం వస్తుంది అనమాట. ఇదిగో చూడండి నువ్వుల నూనె, నేను ఎక్కువ చెప్తున్నాను మీకు, నువ్వుల నూనె మాత్రమే వాడుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కల్తీ నూనెలు వాడకండి, ఆరోగ్యం కావాలనుకున్న వాళ్ళకు శ్రమ పడైనా ఆడించుకోండి. అంటే నేను నూనె అందులో ఎందుకు వేసానో చెప్పిన, నీళ్లు వేస్తే మనకి నిలవ ఉండదు, అందుకని నూనె ఎలాగో తాలింపులో వెయ్యాలి కాబట్టి అదేదో మిక్సీ జార్లో వేసేసుకున్నాం అనుకోండి, కొంచెం బాగా తిరుగుతుంది అనమాట, కాస్త మెత్తగా చేసుకోగలుగుతాం పచ్చడి అనేది. ఇది చూడండి, నేను అది చింతపండు గుజ్జు ఉడికిపోయిందండి, అందులో వేసేసాను అనమాట. వేసేసి ఇదంతా బాగా కలబెట్టుకోవాలి. అలాగే నువ్వుల పొడి కూడా వేసేసాను. నిత్య జీవితంలో నువ్వుల పొడి మాత్రం ఎక్కువ వాడుకుంటూ ఉండండి. ప్రతి కూరలోనూ కొంచెం పొడి వేసుకోండి, లేదంటే డ్రై ఫ్రూట్స్ పొడి అయినా వేసుకోండి, అదైనా బాగుంటుంది, ఇదైనా బాగానే ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ పొడి అంటే ఇంకా బాగుంటుంది, నువ్వుల పొడి కన్నా ఇంకా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు పచ్చి నూనె, ఏమంటే నువ్వుల నూనె ఇలా పచ్చిగా వేసుకోవచ్చు, అదే మామూలు నూనె మాత్రం ఇలా వేసారు కాక అస్సలు వేయకూడదు, అందులో కెమికల్స్ బాగా యాడ్ అవుతాయి కాబట్టి కంపల్సరీ మరగబెట్టుకోవాలి. నువ్వుల నూనెకి అలా ఉండదండి, నువ్వుల నూనె చక్కగా నేను దగ్గరుండి ఆడించుకుంటాను కదా, కాబట్టి ఆ నూనెని నేను డైరెక్ట్ వేసేస్తాను అనమాట. వేసేసి కాస్తంత మళ్ళీ జీలకర్ర, బాబోయ్ ఈవిడ జీలకర్ర ఎక్కువ వాడేస్తుంది అనుకుంటున్నారా? ఏమండి వాడాలి, ఎందుకంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ మన ఆరోగ్యాన్ని చాలా అంటే చాలా సేఫ్గా ఉంచుతుంది. ప్లస్ ఎల్లుల్లిపాయలు వేసేసాను, అయిపోయిందండి పచ్చడి. ఇక చూసారా అన్నం పెట్టేసుకున్నాను, నా వల్ల కాలేదు, ఎంతకంటే పచ్చడి గుమ గుమ గుమలాడిపోయింది అనమాట.
ఎప్పుడైనా సరే మీరు మునగాకు పచ్చడి ఈ స్టైల్లో చేసుకోండి, మీకు ఖచ్చితంగా ఈ పచ్చడి పదిహేను రోజులు నెల్లాళ్ళు ఉంటుందండి. ఎక్కడ ఉంటుందండి బాబు, రెండు రోజులు ఉఫ్ ఉఫ్ అని ఊదేస్తారు. ఎందుకంటే పచ్చడి మాకు ఈస్ట్ గోదావరిలో పచ్చళ్ళు అంటే మహా పిచ్చి మాకు. పచ్చడి ఉందనుకోండి అబ్బో ఆకలి అంటనే వేసేస్తుంది అనమాట. కానీ నిలవ బయట మీకు ఈ పచ్చడి నెల్లాళ్ళు ఉంటుందండి. ఎందుకంటే మనం నీళ్ళు అనేది ఎక్కడ వేయలేదు, చింతపండు గుజ్జు వేసాం కానీ బాగా ఉడికించేసాం, అక్కడ కూడా అది లేదు. ఒక నెల కానీ సంవత్సరాలు సంవత్సరాలు ఉండదండి, ఒక్క నెల అయితే మాత్రం మీకు గ్యారంటీగా ఉంటుంది. చూస్తారు ఎల్లుల్లిపాయలు పచ్చి పచ్చిగా ఎంత బాగుంటాయో తెలుసు. ఇందులో ఆ వేడికి కాస్త మగ్గిపోయాయి అనమాట. నోరు ఊరిపోతుంది కదండి, మీరు వెంటనే చేసుకుని తినేయాలనిపించేస్తుంది కదా. వెంటనే ఇంకెందుకండి ఆలస్యం, మునగాకు తెప్పించేసుకోండి. తెప్పించుకుని అండ్ మనసు పెడితే దొరుకుతుందండి, ఎవరో ఒకరు తెచ్చి పెడతారు. మన పాలు పోసే వాళ్ళు, మనకు తెలుసున్న వాళ్ళు పల్లెటూరులో ఖచ్చితంగా ఉంటారు. కాస్తంత మనసు పెడితే, మేము ఇక్కడ హైదరాబాద్లో ఉన్నామండి, అయినా దొరికేస్తుంది మాకు. ఆ మనసు పెట్టాము. పూర్తి వీడియో చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు ఏదైనా డౌట్ వస్తే మెసేజ్ పెట్టండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, see you.